నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శివరుద్ర సాధువు గారు. ముందుగా గురుగారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం, చెప్పండి.
గురుగారు, అఘోరి రోజు రోజుకి అన్ని గుళ్ళు క్షేత్రాలు తిరుగుతున్నారు. అసలు నిజమైన అఘోరి ఇలా జనాల్లోకి వస్తారంటారా?
ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక క్షేత్రం అంటే ఒక క్షేత్రపాలకుడు, ఒక దైవం, ఒక దైవాన్ని మనం ఎప్పుడైనా ఏ విధంగానైనా దర్శించుకోవచ్చును. అఘోరాలు మీరు అన్నట్టుగానే నాగసాధువులు కేవలం కుంభమేళాలోనే బయటికి రావాలి. అసలు కుంభమేళాలోనే ఎందుకు బయటికి రావాలి? అసలు వాళ్ళు బయటికి రావడం వల్ల ఉపయోగం ఏమిటి? వాళ్ళు ఎందుకు రావట్లేరు? ఈ విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం. ఇప్పుడు ఈమె బయటకు వచ్చింది, శ్రీనివాస్ బయటకు వచ్చి తిరుగుతున్నాడు, దేవుడు గుడులకు పోతున్నాడు అనడానికి ఆయన ఇష్టం, అది వ్యక్తిగతంగా అయినా ఏ గుడి గోపురాన్నైనా దర్శించుకునే హక్కు ఆయనకున్నది. కానీ అఘోరాలు మీరు అన్న విషయానికి ఏంటంటే, అఘోరాలకి నాగసాధువులకి అన్ని గుడులు గోపురాలు తిరిగే అర్హత అంత ఆశించిన స్థితిలో ఉండకపోవచ్చు. ఎందుకు ఉండకపోవచ్చు అన్న విషయం కూడా చాలామంది మనల్ని కాంట్రవర్సీలో అడుగుతారు. నాగసాధువుల ముఖ్య ఉద్దేశం అంతా దేశ రక్షణ. అసలు నాగసాధువులు అనే వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ వల్ల ఉపయోగం ఏమున్నది? ఒకప్పుడు ప్రొటెక్టర్గా ఏంటంటమ్మా, హిందూ సాంప్రదాయం పైన ముఖ్యంగా విగ్రహాల ధ్వంసం జరిగేది. విగ్రహాల ధ్వంసం ఎందుకు జరిగేదంటమ్మా, మన విగ్రహాలని వేరే దేశస్తులు కొన్ని విలువతో అమ్ముకునేవాళ్ళు. ఆ రాళ్ళకి వాల్యూస్ ఉండేవి, స్టోన్స్కి. తర్వాత ఈ గుళ్ళ కింద కొన్ని నిధులు నిక్షేపాలు పెట్టడం వల్ల పవిత్రంగా ఆ ఊరులో ఉన్న ఏదైతే పండ్లు పలహారాలు పంట పొలాలు ఏదైతే ఉంటాయమ్మా, ఇవన్నీ చాలా పవిత్రంగా ఉంటాయి. ఇవన్నీ గమనించి అవన్నీ ఎత్తుకుపోయే తరుణాలు చేశారు. మన దగ్గర ఏంటంటే నిక్షిప్తమైన సంపద ఏంటంటమ్మా, పవిత్రత ఎక్కువ ఉంటుంది మన దగ్గర.
ఓకే.
అంటే పాజిటివ్నెస్, ఆ కాస్మిక్ పవర్ అనేది చాలా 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 రిలయబుల్గా ఉండడం వల్ల దాన్ని దోచుకుంటూ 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 వెళ్ళేవాళ్ళు. అంటే అప్పట్లో దండయాత్రలు జరిగేటివి కూడా అలాగే. అయితే దండయాత్రలు రాజ్యాలపైన జరగాల్సింది వదిలిపెట్టి కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటమ్మా, గుడుల మీద ఫోకస్ చేశారు. ఒక్కొక్కరు నాలెడ్జ్ ఒక్కొక్క టాలెంట్ ఒక్కోలా ఉంటుంది కదా. అలా చేసినప్పుడు వా గుడులని ధ్వంసం చేయడం అనేది మనము ఆపలేము ఎప్పటికి కూడా.
ఆపలేము.
ఎందుకు ఆపలేదంటే అప్పటికి రాజ్యాలు రాజ్యాలపైన దండయాత్రలే జరిగేది, ఒక గుడిలపైన వివరణ జరగకపోయేది. ఆ విషయం అలా ఉన్నప్పుడు స్త్రీలని ఎత్తుకుపోయే వాళ్ళు కొంతమంది వచ్చి ఈ గుడులు గోపురాలన్నీ ధ్వంసం చేసి అందులో ఉన్న నిధులు అవన్నీ తీసుకెళ్ళి ఆడపిల్లలు ఎవరైతే కనబడతారో వాళ్ళని కూడా ఎత్తుకుపోయేవారు. అలా ఎత్తుకుపోయినప్పుడు ఏమవుతుందంటమ్మా, మన శాంతి భద్రతలు మన యొక్క నైతిక విలువలు దెబ్బతింటాయి కదా.
అవును.
అలా ఉన్నప్పుడే కారణజన్ముడు దత్తాత్రేయుడు భిక్షాటన చేస్తూ దేశాటనలో తిరుగుతూ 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 ఉన్నప్పుడు ఈ సంఘటన జరిగింది.
ఉమ్.
ఆయన అది చూసి తట్టుకోలేక గుడులు ధ్వంసం చేశారు, గోపురాలను ధ్వంసం చేశారు, ఉన్న ఆస్తులన్నీ ఎత్తుకుపోయింది కాక నైతిక విలువలని కూడా ఆడపిల్లల్ని ఎత్తుకుపోవడం పైశాచికత్వంగా చేయడం చాలా తక్కువ అంచనా అని ఆయన ప్రకటన ఇచ్చాడు.
ఆడపిల్ల. ఉమ్.
ప్రకటన ఇచ్చి మొదటి ప్రకటనలో సంవత్సరం లోపే వీరులను తయారు చేసి పెట్టాడు. ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ విధంగా సాంప్రదాయాన్ని కాపాడాలి అని అన్న విషయం. అలా చేసిన తర్వాత దండయాత్రకు వచ్చారు మళ్ళీ వాళ్ళు. వచ్చినప్పుడు వాళ్ళని వెనకాలకి తిరుగుబాటు భయానకంగా చేసి తలలన్నీ తీసేసిన వాళ్ళు నాగసాధువులు. వారి జీవిత లక్ష్యాలన్నీ ఎలా ఉంటాయి? ఏడు కడపలు మాత్రమే భిక్ష చేయాలి, ఏడో కడపలో దొరికితే తీసుకోవాలి, లేదన్న సమక్షంలో మళ్ళీ నెక్స్ట్ డే.
ఉమ్. ఓకే.
తర్వాత వారి జీవన శైలి అంతా కొండల ప్రాంతంలో ఉండాలి.
ఉమ్.
వారు యుద్ధ విద్యలు ఏం నేర్చుకున్నా ఏం చేసినా కూడా అందులో ధర్మం ఉండాలి.
ఉమ్.
ఇలా అన్ని కొన్ని విషయాలు నేర్పించారు.
ఓకే.
ముఖ్యంగా వారికి శారీరకమైన ఆలోచనలు ఉండకుండా పురుషుడి యొక్క అంగస్తంభన కాకుండా నరాన్ని వాళ్ళు చంపేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇలాంటి ప్రక్రియ ఉన్నది. మీరు అడిగిన ప్రశ్న, ఒకప్పుడు దేశమంతా తిరిగేటోళ్ళు అఘోరాలు, నాగసాధువులు.
ఉమ్.
ఎందుకంటే ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి వెళ్ళాలి కదా, ఎక్కడ దండయాత్ర అయినా చేయాలి కదా.
అవును. అవును.
ఇప్పుడు ఒక దగ్గర ఆడపిల్లకి ఏమైనా జరిగింది అనుకోండి, అక్కడికి వెళ్ళాలి వాళ్ళు, వెళ్ళి వాళ్ళని కాపాడాలి.
అవును. అవును.
అలా జరుగుతూ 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 వచ్చే తరుణం ఉండే.
ఉమ్.
ఆ తర్వాత ఏమైందంటే కొన్ని సంవత్సరాలు గడిచాయి. గడిచిన తర్వాత వాళ్ళు సుమారుగా రెండు వందల యాభై సంవత్సరాలు పాలించారు అఘోరాలు మన భారతదేశాన్ని.
ఉమ్.
అప్పుడు వాళ్ళే ప్రొటెక్టర్స్, ఇక వాళ్ళే గాడ్స్, ఎవ్రీథింగ్ వాళ్ళే, రాజులు, మంత్రులు, ఎవ్రీథింగ్ వాళ్ళే ఉన్నప్పుడు మారణ ఆయుధాలని ఉపయోగించడం ఎక్కువ శాతంగా చేసేవాళ్ళు వాళ్ళు.
అవును. ఉమ్.
నడుములకి కత్తులు లాంటివి పెట్టి, త్రిశూలాలు భారీగా పెట్టి వచ్చిన వాడిని ఖచ్చితంగా తల లేపేసేవాళ్ళు.
ఉమ్.
ఈ తరుణం కాస్త జగద్గురు ఆదిశంకరాచార్యులు మళ్ళీ ఆయన దేశాటనలో ఉన్నాడు. అంటే ఒక యుగం అంతా జరిగిపోయింది, మరి ఇంకొక యుగం కూడా వచ్చినప్పుడు అప్పటికి కూడా ఈ అఘోరాలు వీళ్ళందరూ ఉండడం చేత జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆదేశం ఏమి ఇచ్చారంటే, ఇలా చంపుకుంటూ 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 పోవడం వల్ల రానున్న రోజుల్లో, అంటే ముఖ్యంగా భవిష్యత్తు జనరేషన్స్లా కేవలం ఒకరినొకరు చంపుకోవడమే భారతీయులు చేస్తున్నారు.
ఉమ్. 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 ఉంటుంది. ఉమ్.
హిందుత్వం అంటే దేవుళ్ళని గుడులని పూజించడం కాదు, ఒకరినొకరు చంపుకుంటూ ఉంటారు అన్న ఈ విషయం ఆయన ఏం చేశారంటే అందరినీ కూర్చోపెట్టి, మీరంతా క్షేత్రాన్ని దాటి వెళ్ళకూడదు, శాంతియుతముగా కూడా ధర్మాన్ని కాపాడవచ్చు, పూజలు పురస్కారాలు మంచితనాలు కూడా చేయవచ్చు అని చెప్పి నియమ నిబంధనల్ని మీరు ఇకపైన దాటకూడదు అని చెప్పేసి అష్టాదశ శక్తి పీఠాలను తిరిగాడు కదా ఆయన.
ఉమ్. అవును.
ఇప్పుడు మనం శ్రీచక్రం చూస్తాం, చాలామందికి తెలియదు శ్రీచక్రం ఏంటి అనేది.
అవును.
శ్రీచక్రం ఏంటంటే అమ్మ పద్దెనిమిది శక్తిపీఠాలు పడ్డ దగ్గర అమ్మ చాలా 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 కోపంతో ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే దక్షయజ్ఞంలో ఆహుతి అయిపోయింది కదా. ఆవిడకి ఏంటంటే ఆ కోపం నుంచి బయటికి పడడానికని ఎవరు కనపడినా కూడా వాళ్ళని మింగేసేది, నరికేసేది, ఎవరు వచ్చినా సరే.
హ్మ్.
అలా చేస్తున్న ఆ తరుణం ఈయన గారు ఏం చేశాడు, అలా నువ్వు చేస్తే ఎలా అమ్మా జగన్మాతవి, అక్కడ తండ్రిని కోల్పోయింది కదా, కోపం వస్తుంది కదా ఆమెకి, అందరినీ అలా చేయడం తప్పమ్మా, నిన్ను నమ్ముకొని ఉన్నారు అని చెప్పి ఆవిడ గారి ఆ ఆవేశం, ఆక్రోశం, కోపాన్ని అంతా బంధించిందే శ్రీచక్రం.
అవును. ఆ!
అన్నీ బందీ చేసి, అమ్మ నీవు ఇకపైన శాంతియుతంగా ఉండవలెను, భక్తుల యొక్క పూజలు, భక్తుల యొక్క ధూపదీప నైవేద్యాలు అందుకొని ధర్మరక్షణలో మీరున్నారని రుజువు చేయండి అని చెప్పిన తర్వాత జగన్మాతని గెలిచినందుకు ఆ జగద్గురు ఆది శంకరాచార్యులు అఘోరాలు ఆయన మాట విన్నారు.
హ్మ్.
ఆయన మాట ఎందుకు విన్నారు అనేది చాలామందికి తెలియదు.
ఓకే.
ఏంటంటమ్మా, ఈ జగద్గురు ఆది శంకరాచార్యులే దత్తాత్రేయుడు.
హ్మ్.
మొదట వీళ్ళకి శిక్షలు ఇచ్చిన ఒక జన్మలో దేశాటనకి వెళ్ళాడు అన్నాను కదా దత్తాత్రేయుడు.
అవును.
ఆ దత్తాత్రేయుడే మరో జన్మల జగద్గురు ఆది శంకరాచార్యులు మా గురువే మాకు చెప్తున్నాడు కదా, ఒకప్పుడు మా గురువే మాకు ఆయుధాలు పట్టుకోమన్నవాడు ఈరోజు ఆయుధం లేకుండా కూడా ధర్మాన్ని కాపాడొచ్చు, స్థాపించవచ్చు అన్న నిర్ణయం ఇచ్చినందుకు వాళ్ళు క్షేత్రాలు దాటి రావట్లేరు.
హ్మ్.
ఒకప్పుడు తిరిగేవాళ్ళు, ఇప్పుడు లేదు.
తిరిగేవాళ్ళు.
వంద సంవత్సరాలు దాటిపోయింది అఘోరాలు ఊర్లోకి రాక, పొలిమేరలు దాటరు వాళ్ళు, వాళ్ళకి అర్హత ఉండదు.
ఓకే. <coughs> హ్మ్.
వాళ్ళ అఖాడాలో వాళ్ళే ఉంటారు. అఖాడా అంటే వారి క్షేత్రం, వాళ్ళ యొక్క పాలన, వాళ్ళు చేసుకునే ఏ సాధన, హోమాలు, కార్యక్రమాలు ఏమున్నాయనేది చేస్తూనే ఉంటారు.
హ్మ్.
వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు దీపం వెలగాలి, అక్కడ మళ్ళీ వెలిగిస్తూనే ఉంటారు.
ఓకే.
మన దగ్గర ఏంటంటే కలియుగంలో ఏ రోజైతే దీపము హోమం అనేది జరగదో ఆ రోజే కలియుగం అంతం అనేది తెలుసు కదా.
<coughs> హ్మ్. ఆ!
ఈ మధ్య సినిమాలో వచ్చింది కాబట్టి అందరు తెలుసు. ఆ దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కలిపురుషుడు అవతరిస్తాడు అన్నమాట.
హ్మ్.
ఒక్క పూజ జరగకపోతే, ఒక దీపం వెలగపోతే, ఎవరు కూడా దేవుణ్ణి స్మరించని రోజు కలిపురుషుడు అవతరించేస్తాడు.
ఆ! ఓకే.
ఆయనని సంహరించడానికి మహావిష్ణువు కల్కి భగవానుడి రూపం ఎత్తుతాడు. ఒక తల్లి గర్భంలో పుట్టి పుట్టిన తర్వాత కల్కి భగవానుడు ఏం చేస్తాడు అంటే ఈయన గారిని సంహరించేసి ధరణీమాతని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధరణీమాత ఎవరు? భూమి.
భూమి.
ఈ భూమిని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత వారి నుంచి మళ్ళీ సత్యయుగం మొదలవుతుంది. ఇది జరగబోయే తరుణం.
ఆ!
కాబట్టి ఏంటంటే అఘోరాలు సంచరించే ప్రక్రియని నియమ నిబంధనల చేత ఆపిపెట్టారు. ఇప్పుడు ఈవిడ తిరుగుతుందంటే ఆవిడ అఘోరి కాదు కదా చెప్పారు కాబట్టి ఆవిడ భక్తిలో తిరుగుతుంది.
హ్మ్.
ఆవిడ ఏ విధంగా తిరిగిన దాన్ని అడ్డుపడకూడదు మనం, ఎందుకంటే భక్తి ఎవరైనా పోవచ్చు.
హ్మ్.
కాకపోతే దుస్తులు వేసుకోవాలన్నది ఒక నియమాలు మాట్లాడినాం, అది దానికి అందరం వ్యతిరేకించామా లేకపోతే ఆవిడ యాక్సెప్ట్ చేసిందా చేయలేదన్న విషయం పక్కన పెడతామా.
<coughs>
గుడుల విషయాల్లో ఆపే హక్కు ఎవరికి లేదు, నీ భక్తి.
హ్మ్. హ్మ్.
కాకపోతే సాంప్రదాయపరంగా పోవాలనేది మన ఉద్దేశం.
బావుంది.
ఇది మీరు చెప్పిన విషయంలో ఏంటంటే దేశాటన, దేశ సంచారం, దేశంలో భిక్షాటన చేయడం అఘోరి లక్షణాలు, అఘోరి తత్వాలు, అఘోరి నియమ నిబంధనలు కూడా దేశం గురించి ప్రాణాలను ఇవ్వడము, అదే ధర్మం.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.